మహాగణాధిపతరుభ్యో నమ ఓం గురుభ్యో ఓం శ్రీమాత్రే నమ పరమేశ్వరస్వరుపమైనటువంటి జ్యోతిషవాస్తుమరితర అనేకమైనటువంటి శాస్త్రములను మనకు అందించినటువంటి మహర్షులకి నమస్కారం హయగ్రీవ హయగ్రీవ హయగ్రీవేది యో వదేత్త నిస్సర సేవానీ జిన్హుగన్యా ప్రవాహవత్ అరుణా కరుణాతరంగితాక్షీం దృతపాషాంకుశపుష్పవాణచాపాం అనిమాదిరావృత మయూకై అహమిత్యేవ విభావయే భవాని శ్రీమాత్రే నమ ప్రేక్షకులకి ఆ లలిత అంబిక అమ్మవారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మనం ఈరోజు ఈ షష్టగ్రహ కూటమి ఈ కుజుడు నీచపడ్డం ఇవ వీటన్నిటితో పాటు ప్రధానంగా ఇక్కడ బుధుడు నీచస్థానంలో ఉంటూ కొన్నిసార్లు నీచవంగ రాజయోగంలోకి కొన్నిసార్లు నీచంలోకి వక్రించి నీచం పోవడము ఇట్లాంటివన్నీ జరుగుతున్నాయి దీనివల్ల ఏమిటి అంటే ఒకటి ఇది దేశకాల పరిస్థితుల మీద ఒక రకమైన ఫలితం ఇస్తే జన్మజాతకంలో అది ఏ ఏ డేట్స్ నుంచి ఏ ఏ డేట్స్ వరకు ఈ బుధ శుక్రుల యొక్క వక్రగతి కానివ్వండి నీచబంగ రాజయోగం కానివ్వండి చూసుకున్నట్లయితే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇక్కడ ప్రజెంట్ అయితే బుధుడు నీచంలో ఉన్నాడు శుక్రుడు వక్రించున్నాడు ప్రస్తుతం ఉన్నటువంటి సమయంలో ఈ వక్రించినటువంటి శుక్రుడు స్ట్రైట్ ఎప్పుడవుతాడు అని చెప్పి తీసుకుంటే పదమూడో తేదీ నాలుగో నెల రెండు వేల ఇరవై ఐదుకి స్ట్రైట్ అవుతాడు ఇది స్ట్రైట్ అయ్యే క్రమంలో అంటే ఇప్పుడున్నటువంటి శుక్రుడు స్ట్రైట్ అయిన తర్వాత నుంచి మంచి రిజల్ట్స్ వస్తాయి గుర్తుపెట్టుకోండి అంటే పదమూడు నాలుగు రెండు వేల ఇరవై ఐదు నుంచి మీకు మంచి రిజల్ట్స్ ఇప్పుడు ఏవైతే నేను మీకు వీడియోలో చెప్పబోతున్నా మంచి రిజల్ట్స్ అక్కడ నుంచి చాలా బాగుంటాయి ఏ ఏ రిజల్ట్స్ అయితే మంచివి అవుతాయని చెప్తున్నాను గుర్తుపెట్టుకోండి అలాగే ఈ పదహారు మూడు రెండు వేల ఇరవై ఐదుకి బుధుడు వక్ర అంటే ఇప్పుడు ప్రజెంట్ ఉన్నటువంటి శుక్రుడు వక్రగతి వల్ల నీచంలో ఉన్నటువంటి బుధుడు యొక్క స్తంభం అనేది పోతుంది మళ్ళీ ఈ బుధుడు స్ట్రైట్ అవ్వడం ఎనిమిది నాలుగు రెండు వేల ఇరవై ఐదు నుంచి స్టార్ట్ అవుతాడు అంటే ఈ బుధుడు స్ట్రైట్ అవ్వడము శుక్రుడు స్ట్రైట్ అవ్వడం రెండూ కూడా ఫలితం అనేది పదమూడు నాలుగు రెండు వేల ఇరవై ఐదు వరకు ఉంది కాబట్టి ఈ పదమూడు నాలుగు రెండు వేల ఇరవై ఐదు వరకు షేర్ మార్కెటింగ్ రిలేటెడ్ సంబంధించిన విషయంలో మార్కెటింగ్ చేసేటువంటి వాళ్ళు డిజిటల్ మార్కెటింగ్ రిలేటెడ్ సంబంధించిన విషయాల్లోని చాలా జాగ్రత్తగా ఉండాలి ఇది ప్రధానం ఇక ఒక్కొక్క లగ్నం వారికి ఎటువంటి ఫలితాలు వస్తాయనేటువంటి విషయం కూడా మనం తెలుసుకుందాం వృషభ లగ్నము వృషభ రాశి వృషభం వారికి ఈ బుధుడు నీచస్థానంలోని నీచభంగ రాజయోగాల్లోని ఎప్పుడు ఉంటాడు అందులో మళ్ళీ ఉంటున్నాడు కాబట్టి దీనివల్ల కలిగే ఫలితం ఏమిటి అని చెప్పి చూసుకున్నట్లయితే పర్టికులర్గా ఇది షేర్ మార్కెట్ సంతానము తీసుకునే నిర్ణయాల మీద ఎఫెక్ట్ చూపిస్తూ ఉంటుంది ఏది నీచభంగ రాజయోగంలో లేనప్పుడు అది ఎప్పుడు ఉండట్లేదు అనేది ముందుగా మనం తెలుసుకోవాలి ఇక్కడ ప్రస్తుతం ఈ యొక్క బుధుడు ఎనిమిది నాలుగు రెండు వేల ఇరవై ఐదుకి స్ట్రైట్ అవుతున్నాడు అంటే ప్రస్తుతం ఏంటంటే నీచబంగ రాజయోగం లేకుండా నీచంలో ఉన్నటువంటి బుధుడు దాదాపుగా పదమూడు నాలుగు రెండు వేల ఇరవై ఐదు శుక్రుడు స్ట్రైట్ అయ్యే వరకు నీచంలోనే ఉంటాడు కాబట్టి మీరు పర్టికులర్గా పదమూడు నాలుగు రెండు వేల ఇరవై ఐదు వరకు నిర్ణయాల విషయంలోని సంతానం విషయంలోని మరియు రాజకీయ సంబంధించిన విషయాల్లోని షేర్ మార్కెటింగ్ రిలేటెడ్ సంబంధించిన విషయాల్లోని ఫ్రెండ్స్తో ఎక్కడికైనా బయటికి వెళ్ళినప్పుడు కొంత జాగ్రత్తగా ఉండండి మరి పదమూడు నాలుగు రెండు వేల ఇరవై ఐదు తర్వాత బుధుడు ఎప్పుడైతే శుక్రుడు ఎప్పుడైతే స్ట్రైట్ అవుతాడో రాశిలో ఉండేటువంటి బుధుడికి కనెక్టివిటీస్ ఎప్పుడైతే ఏర్పడతాయో ఇది ఆరు ఐదు అంటే ఆరు మే వరకు కూడా నీచంగా రాజయోగంలో ఉంటాడు బుధుడు ఆ టైంలో మీకు ఫైనాన్షియల్గా బాగా కలిసి వచ్చేటువంటి సమయం అది కాబట్టి ఈ సమయం వరకు ఈ యొక్క విషయాల్లో ఇప్పుడు నేను ఏదైతే చెప్పానో ఆ యొక్క విషయాల్లో కొంత జాగ్రత్తగా ఉండండి మరి దీని నుంచి ఈ పదమూడు నాలుగు రెండు వేల ఇరవై ఐదు వరకు ఈ మధ్య మధ్యలో ఇప్పుడు నీచం పోవడం బుధుడు వక్రగతిలో ఉండడం మళ్ళీ స్ట్రైట్ అవ్వడం ఇవన్నీ జరుగుతూ ఉంటాయి మరి అప్పటివరకు ఎటువంటి పరిహారాలు చేసుకోవాలి చూసుకున్నట్లయితే ఓం మధుసూదనాయ నమ నామము లేదా ఓం సర్వజ్ఞాయ నమ అనేటువంటి నామం ఉంది అది ఒకటి చేసుకోండి అలాగే ఫ్రెండ్స్కి డబ్బులు ఇచ్చేటువంటి విషయంలో ఎందుకంటే ధనాధిపతి ఫ్రెండ్స్ కార్కుడు బుధరే అవుతున్నాడు సంతానాధిపతి కారకుడు బుధుడే అవుతున్నాడు ఇక్కడ ఫ్రెండ్స్కి ఇచ్చి ఏదో షేర్ మార్కెట్లో డబ్బులు పెట్టి అదేదో చేస్తానంటే కూడా ఇస్తూ ఉంటారు అటువంటి విషయాల్లో ఈ విషయంలో జాగ్రత్తగా ఉండండి ఓం అపర్ణాయ నమ మంత్రంతో పాటు ఓం సంపత్కరీ సమారూఢ సింధుర వ్రజ సేవితాయ నమ చేసుకోవడం అన్ని చాలా బాగుంటుంది ఈ బుధుడు ఈ ఇప్పుడు నేను చెప్పినటువంటి డేట్స్ ఏవైతే ఉన్నాయో ఈ సమయంలో అంటే పర్టికులర్గా ఈ పదహారు మూడు రెండు వేల ఇరవై ఐదు వరకు కొంత జాగ్రత్తగా ఉండాలి దాని తర్వాత మరలా ఈ వక్రించినప్పుడు ప్రాబ్లం ఏం లేదని చెప్పుకున్నాము మరలా మీకు స్ట్రైట్ అయినప్పుడు ఎనిమిది నాలుగు రెండు వేల ఇరవై ఐదు నుంచి పదమూడు నాలుగు రెండు వేల ఇరవై ఐదు మధ్యలో కొంత జాగ్రత్తగా ఉండాలని చెప్పాను ఈ సమయాల్లో ఎటువంటి విషయాలు జాగ్రత్తగా ఉండాలి అని చూసుకున్నట్లయితే ఈ పర్టికులర్ టైమ్స్లో డైలీ ట్రేడింగ్స్ చేస్తుంటారు షేర్ మార్కెట్లో వాళ్ళు చాలా జాగ్రత్తగా ఉండాలి ఉత్తిపడిపోయిన ఎందుకంటే చాలా కుటుంబాలు ఈ షేర్ మార్కెట్లో సరి సరైన అవగాహన లేక కొంచెం కొంచెం నేర్చుకొని వెళ్ళిపోయి అక్కడ ఏదో చేసి కొన్ని లక్షలు కోట్లు పోగొట్టుకున్న వాళ్ళని నేను చాలామందిని చూశాను అయితే ఒకటి గుర్తుపెట్టుకోండి ఎవరికైనా షేర్ మార్కెట్లో బాగా రాణించాలి అంటే కనుక మీరు మీ జన్మజాతకంలో మహాదశ మంచి మహాదశ అయిన ఒకటి నడుస్తుండాలి లేదా మీకు పర్టికులర్గా ఒక నీచబంగ రాజ్యోగం విపరీత రాజ్యోగం అయినా ఉండాలి మీ జన్మజాతకంలో అన్నిటికంటే ముఖ్యంగా వాటితో పాటు రెండు ఐదు ఎనిమిది పదకొండు కాంబినేషన్ ఉండాలి అంటే రెండవ అధిపతి ఐదవ అధిపతి ఎనిమిదో అధిపతి పదకొండో అధిపతి బాగుంటూ ఎక్కడ పాపగ్రహం జనపడకుండా బాగుండాలి ఆ యొక్క మహాదశ నడుస్తుండాలి అప్పుడు ఆటోమేటిక్గా ధనం పరంగా బాగా కలిసి వస్తుంది ఇది షేర్ మార్కెట్లో లేదు లాంగ్ టర్మ్ షేర్స్ చేసుకుంటారంటే దాని గురించి ప్రత్యేకంగా మీరు తెలుసుకొని చేసుకోండి ఏ ఏ మార్కెట్ ఎట్లా ఉంది దేని యొక్క కంపెనీ షేర్స్ బాగా పెరుగుతున్నాయి ఏది డెవలప్ అవుతుంది అనేది అదొక నాలెడ్జ్ అది ఇదో ర్యాండంగా ఏమీ తెలుసుకోకుండా వెళ్ళిపోయి పెట్టే కానీ డబ్బులు వస్తుంది అనుకుంటే మీరు తప్పిదం అంటే మీరు పప్పులోకాలేస్తున్నారు మీ బాగా అర్థం చేసుకోండి అలాగే ఇక్కడ ఈ బుధుడు యొక్క వక్రగతి వల్ల కానివ్వండి బుధుడు నీచంలో ఉన్నప్పుడు అంటే శుక్రుడు సపోర్ట్ లేనప్పుడు శుక్రుడు సపోర్ట్ ఉంటే నీచమంగ రాజయోగం కానీ లేనప్పుడు జరిగే ఫలితం ఏమిటి ఇక్కడ అంటే ముఖ్యంగా కొన్ని దేశాలకు ఆర్థిక మాన్యాలు రావడం స్కిన్ రిలేటెడ్ ఇష్యూస్ స్కిన్ రిలేటెడ్ సంబంధించినవి ఎక్కువగా జనాలకి రావడం అనేటువంటిది చూపిస్తూ ఉంటుంది అలాగే వీటితో పాటు ప్రధానంగా కొన్ని కొన్ని మిస్కమ్యూనికేషన్స్ కూడా జరుగుతాయి ప్రజలకు నార్మల్గా ఏంటంటే బుధుడు ఇలా నీచంలో ఉన్నప్పుడు ఏమవుతుందంటే మిస్కమ్యూనికేషన్స్ వీళ్ళొకటి చెప్తే వాళ్ళొకటి చెప్పడం వీళ్ళొకటి మాట్లాడితే వాళ్ళొకటి మాట్లాడడం అలాంటివి ఎక్కువగా జరుగుతూ ఉంటాయి ముఖ్యంగా ఇటువంటిది ఎక్కువగా ఉంటూ ఉంటుంది ఇది మెయిన్గా చూసుకోవాలి అలాగే మరొక విషయం ఏంటంటే ఇక్కడ చూసుకున్నట్లయితే ఈ కాంబినేషన్స్ ఉన్నప్పుడు ఏమవుతుంటుందంటే సర్వసాధారణంగా ఈ ఎవరితోనైనా మనం చూడండి ఆన్లైన్లో ఏదో పర్చేజ్ చేస్తూ ఉంటాం పర్చేజ్ చేసినటువంటి ప్రోడక్ట్ ఎందుకంటే ఈ రాహు ఆన్లైన్ కారకుడు బుధుడు ఆన్లైన్లో పర్చేజ్ చేసేటువంటి వాటికి వర్తకానికి కారకుడు ఒక్కోసారి మనం ఒకటి ఆర్డర్ చేస్తే అది ఇంకోటి ఏదో రాక రావడం అయ్యో మోసమయ్యో అనిపించడం జరుగుతుంటాయి కాబట్టి ఈ ఆన్లైన్ ట్రాన్సాక్షన్స్ హ్యాకింగ్స్ ఎక్కువగా జరుగుతుంటాయి బుధుడు ఇలా నిచబడి రాహుతో ఉన్నప్పుడు మీ యొక్క ఫోన్స్ని చాలా జాగ్రత్తగా ప్రైవసీ మోడ్స్ అన్నీ కరెక్ట్ చూసుకోండి లేనట్లయితే హ్యాకింగ్స్ ఎక్కువగా జరుగుతాయి గుర్తుపెట్టుకోండి ఫైనాన్స్ విషయంలో ఇది చాలా చాలా జాగ్రత్త పడవుతుంది ఎందుకంటే ఇక్కడ ఈ బుధుడు నీచంలో ఉండడమే కాకుండా షష్టగ్రహ కూటమిలో కూడా ఉంటున్నాడు కాకపోతే శుక్రుడు ఎప్పుడైతే మీకు స్ట్రైట్ అవుతాడో ఇందాక నేను చెప్పినట్టుగా పదమూడు నాలుగు రెండు వేల ఇరవై ఐదు నుంచి అక్కడ ఉండేటువంటి ఆ కాంబినేషన్ ఏదైతే ఉంటుందో అది చాలా మటుకు మీకు సేవ్ చేస్తుంది అంటే ఈ ఈ రెండు గ్రహాలు స్ట్రైట్ ఎప్పుడైతే అవుతాయో చాలా విషయాల్లో మీకు బాగా కలిసి రావడం అందరికీ కూడా ఇట్లాంటి ఫలితం వేస్తుంది కాకపోతే ఈ బుధుడి యొక్క ప్రభావం మరి కొంతమందికి జన్మజాతకం ఉండదు వాళ్ళ నక్షత్రం కానీ రాశి కానీ ఏమీ తెలియదు అలాంటప్పుడు ఏం చేయాలి సింపుల్గా ఏం లేదు మీరు మీకు దగ్గరలో ఆలయం ఉన్నట్లయితే ఆలయానికి వెళ్ళి పెసలు దానంగా ఇవ్వండి లేదా గోవులకి ఆకుకూరలు అందులో ముఖ్యంగా గోంగూర తినిపించండి బుధుడు నీచస్థానంలో ఉన్నప్పుడు గ్రీన్ కలర్ డ్రెస్ అది వేసుకునేమి ఎటువంటి ఇంపార్టెంట్ డెషన్స్ ఏమి తీసుకోకండి ఇంపార్టెంట్ వర్క్స్కి వెళ్ళకండి ఏ గ్రహం అయితే నీచంలో ఉంటుందో ఆ గ్రహ సంబంధించినటువంటి విషయాల్లో ప్రాబ్లమాటిక్ అనేది ఫేస్ చేస్తూ ఉంటాం కాబట్టి ఇవి చేయండి అన్ని విధాలా మీకు బాగుంటుంది దీంట్లో పర్టికులర్గా ఓం అపర్ణాయే నమహాన్ని మంత్రం చేయండి అన్ని విధాలా బాగుంటుంది